Hi friends, welcome to my channel. This is Veeran. So friends, మనం ఈ వీడియోలో మనం ఏం తెలుసుకుందామంటే ఫ్రెండ్స్, ఇక్కడ మీకు కనిపిస్తున్న వీడియోస్ అయితే ఈ వీడియోస్ అయితే ఇప్పుడు అయితే వైరల్ అయితే అవుతున్నాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోస్ మనం ఎలా చేయాలి, ఎలా క్రియేట్ చేసుకోవాలో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తా. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మరికొంతమందికి షేర్ అయితే అవుతుంది. సో ఫ్రెండ్స్, మనము దీనికోసం అయితే ఏ థర్డ్ పార్టీ యాప్స్ యూజ్ చేయకుండా మనము మన దగ్గర ఉన్న కైన్ మాస్టర్ని అయితే యూజ్ చేసుకొని మనం ఈ వీడియోస్ అనేటి మనం ఎడిట్ అయితే చేసుకోవచ్చు. మనం కైన్ మాస్టర్ యూజ్ చేసి మనం ఈ వీడియోస్ ఎలా ఎడిట్ చేసుకోవాలో మీకు క్లియర్గా అయితే చెప్తా చూడండి. ముందుగా మీరు కైన్ మాస్టర్ అయితే ఓపెన్ చేయండి. కైన్ మాస్టర్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు క్రియేట్ న్యూ అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. దీనిపైన క్లిక్ చేసుకొని మనకి ఇక్కడ మీరు యూట్యూబ్లో పెట్టాలనుకుంటే యూట్యూబ్ కానీ, ఇక్కడ టిక్టాక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ ఇలా మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఇక్కడ ఇన్స్టాగ్రామ్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టి దానిపైన క్లిక్ చేసి ఇక్కడ కింద క్రియేట్ అని ఉంది కదా, క్రియేట్ పైన క్లిక్ చేసిన క్లిక్ చేసిన తర్వాత మనకు ఇలా లోపలికి అయితే వెళ్ళిపోతుంది. సో ఫ్రెండ్స్, మనం ఇక్కడ మీరు ఏదైతే వీడియోను చేయాలనుకుంటున్నారో ఆ వీడియో అయితే సెలెక్ట్ చేసుకోండి. నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. నేను ఈ వీడియో అయితే సెలెక్ట్ చేసుకున్నాను, నేను ఈ వీడియో చేయాలని. సో ఈ వీడియో పైన క్లిక్ చేసుకున్న తర్వాత మీకు ఇలా అయితే వస్తుంది ఇంటర్ఫేస్. ఇలా వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే ఈ వీడియో పైన ఇలా క్లిక్ చేసి క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేస్తే మనకి ఇక్కడ కొన్ని రైట్ సైడ్లో ఇక్కడ ఆప్షన్స్ అయితే వస్తున్నాయి కదా, ఇక్కడ ఇవన్నీ ఈ ఆప్షన్స్ పైన మనం ఏం చేయాలంటే ఇలా సింపుల్గా ఇలా పైకి అయితే స్క్రోల్ చేయండి ఫ్రెండ్స్. పైకి స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఒక్కొక్క ఆప్షన్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. సో కొంచెం కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకు ఏఐ స్టైల్ అని ఉంది కదా ఫ్రెండ్స్, ఇది ఏఐ స్టైల్ అని దీనిపైన క్లిక్ చేసుకోండి. దీనిపైన క్లిక్ చేసుకున్న తర్వాత మనము మనకి ఇక్కడ కొత్త నేను ఇక్కడ ఇవైతే ఇన్స్టాల్ చేసుకున్నాం. మీకు కొత్తగా ఓపెన్ చేసినప్పుడు మీకు ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మీకు కార్టూన్ కానీ, స్కెచ్ కానీ, త్రీ డీ కార్టూన్ కానీ ఇలా మీకు అయితే కనిపిస్తుంటాయి అన్నమాట. సో వాటిని అయితే మనం డౌన్లోడ్ చేసుకోవాలి. సో మీరు అక్కడ డౌన్లోడ్ అయితే చేసుకోండి సింపుల్గా. నేను ఇట్లా డౌన్లోడ్ చేసుకున్నా కాబట్టి నాకు ఇక్కడ అయితే చూపిస్తుంది. నేను ఇక్కడ స్కెచ్లో చూపిస్తే స్కెచ్ పైన తీస్తే ఇక్కడ మనకు ఐ అని కనిపిస్తుంది. సో ఇది మనం త్రీ డీ కార్టూన్లో చేసినాం కాబట్టి త్రీ డీ కార్టూన్ పైన సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనకు రైట్ సైడ్లో ఐ అని వస్తుంది. సో I quality అనమాట ఇది. దీనిపైన క్లిక్ చేసుకోండి. ఈ I quality పైన క్లిక్ చేసుకున్న తర్వాత మనకు ఇలా అయితే మనకు ఒక ప్రాసెసింగ్ అనేది ఈ వీడియోలో ఒక ప్రాసెసింగ్ అయితే జరుగుతుంది. ఇలా మనకు ఇది పూర్తిగా కంప్లీట్గా ఫిల్ అయిన తర్వాత మనకు వీడియో అనేది కంప్లీట్గా త్రీ డీలోకి మారిపోతుంది. సో అది ఎలా మారిపోతుందో ఇప్పుడు చూస్తా చూడండి, చూపిస్తా చూడండి. మీకు ఇది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత వీడియో అనేది ఎలాగైతుందంటే చూపిస్తా చూడండి. సో ఫ్రెండ్స్, అది అది ఆ ప్రాసెస్ అనేది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మొత్తం ఫిల్ అయిన తర్వాత మనకు వీడియో అయితే ఇలాగ వస్తుంది. సో మీకు ఇక్కడ చూపిస్తా చూడండి ఎలా వచ్చింది అనేది. సో ఇలా అయితే వస్తుంది ఫ్రెండ్స్. మనకు వీడియో అయితే మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇలా వస్తుంది.
సో మనకు ఇప్పుడు ప్లే చేస్తారు చూడండి. ఓ ఇలా అయితే మనకు త్రీ డీ కార్టూన్లో మొత్తం అయితే వీడియో అయితే ఎడిట్ అయితే అయిపోతుంది. సో మనకు ఇలాగనే దీంట్లో మనకు ఫిల్టర్స్ కావాలంటే దీనిపైన క్లిక్ చేస్తే మనకు ఇక్కడ కింది స్క్రోల్ చేస్తే మనకు ఫ్రెండ్స్ ఇక్కడ ఫిల్టర్స్ అని ఉంది కదా, ఫిల్టర్స్ పైన క్లిక్ చేసి మీరు ఏ రకమైన కావాలనుకుంటున్నారో దానిపైన సెలెక్ట్ చేసుకుంటే వీడియో అనేది ఆ ఆ టైప్ ఆఫ్ ఫిల్టర్లోకి మారిపోతుంది. సో ఇలా మనం సింపుల్గా ఫిల్టర్ అయితే చేసుకొని మనం వీడియో అయితే ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా సింపుల్గా మనము కన్ వీడియో త్రీ డీ కార్టూన్లోకి అయితే కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా ఎవరికైనా ఉపయోగపడితే షేర్ అయితే చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.